రెండు వేల ఇరవై నాలుగు ఎడిషన్లో Sunrisers two point O version కనిపిస్తుంది. ప్రత్యర్థి జట్లకు సన్ రైజర్స్ బ్యాటర్స్ చుక్కలు చూపిస్తున్నారు. ఆకాశమే హద్దుగా చెలరేగుతున్నారు. ఫోర్లు సిక్సర్లతో మైదానాలను మోతెక్కిచ్చేస్తున్నారు. ఈ సీజన్లో Ipl హిస్టరీలోనే అత్యధిక స్కోర్లను నమోదు చేసిన ఆ జట్టు ఇప్పుడు ఆర్సీబీతో మరో మ్యాచ్ ఆడనుంది. ఈ మ్యాచ్ ఇరవై ఐదవ తేదీ హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో జరగనుంది. ఈ మ్యాచ్లో SRH హాట్ ఫేవరెట్ గా బరిలోకి దిగనుంది. ఇక ఈ మ్యాచ్లో SRH తుది జట్టును చూస్తే Abhishek Sharma, Travis Head, Klaasen, Markram, Nitish Kumar Reddy, Shahbaz Ahmed, Abdul Samad, Pat Cummins, Washington Sundar, Bhuvneshwar Kumar, Mayank Markande, Natarajan తుది జట్టులో ఉండే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్ లో టాస్ గెలిస్తే SRH ముందుగా బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. బ్యాటింగ్ లో సూపర్ ఫామ్ లో ఉన్న SRH మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్స్ కొట్టాలని చూస్తుంది. ఇప్పటికే హైయెస్ట్ స్కోర్ నమోదు చేస్తున్న SRH మరోసారి rcb మీద రెచ్చిపోయే ఛాన్స్ ఉంది. Ipl లో మూడు సార్లు రెండు వందల యాభైకి పైగా పరుగులు చేసిన ఏకైక Ipl జట్టుగా సన్ రైజర్స్ హైదరాబాద్ నిలిచింది. మూడు సార్లు ఇదే సీజన్లో ఈ ఫీట్ సాధించింది. ఈ సీజన్లో Mumbai Indians జట్టుపై రెండు వందల డెబ్బై ఏడు రన్స్ చేసిన హైదరాబాద్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై రెండు వందల ఎనభై ఏడు పరుగులు చేసింది. శనివారం ఢిల్లీతో మ్యాచ్లో రెండు వందల అరవై ఆరు రన్స్ చేసింది. గత మ్యాచ్లో ముప్పై తొమ్మిది బంతుల్లో సెంచరీ చేసిన ట్రావిస్ హెడ్ ఢిల్లీ మ్యాచ్లో ముప్పై రెండు బంతుల్లోనే ఎనభై తొమ్మిది పరుగులు బాదాడు. యువ సంచలనం అభిషేక్ శర్మ కేవలం పన్నెండు బంతుల్లో నలభై ఆరు పరుగులు రాబట్టాడు. వీరిద్దరూ తొలి వికెట్కు కేవలం ముప్పై ఎనిమిది బంతుల్లోనే నూట ముప్పై ఒక్క పరుగులు చేశారు. దీంతో టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే పవర్ ప్లేలో అత్యధిక స్కోరు చేసిన జట్టుగా సన్ రైజర్స్ హైదరాబాద్ నిలిచింది. ఒక్కో మ్యాచ్తో IPLలోని అన్ని టీమ్స్కు డేంజర్ సిగ్నల్స్ పంపిస్తుంది SRH. ఆ జట్టు బ్యాటర్లు ప్రత్యర్థి బౌలర్ల మీద తుఫానులా విరుచుకుపడుతున్నారు. ఫస్ట్ బాల్ నుంచి లాస్ట్ బాల్ వరకు నాన్ స్టాప్ బాదుడుతో ఆపోజిషన్ టీంను పరుగుల సునామీతో ముంచేస్తున్నారు. ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ దగ్గర నుంచి ఫినిషర్లు షాబాజ్ అహ్మద్, అబ్దుల్ సమద్ వరకు అందరిది ఒకే రకమాట. వచ్చిన బాల్ వచ్చినట్టు బౌండరీకి గ్యాలరీలోకి తరలించడమే పనిగా ఆడుతున్నారు SRH బ్యాటర్లు. నిన్న ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్లోనూ ఇదే రీతిలో ఆడుతూ పెను విధ్వంసాన్ని సృష్టించారు. దీంతో వీళ్ల దెబ్బకు IPLలో నయా రూల్స్ ప్రవేశపెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. బాల్ బాయ్ హెల్మెట్ పట్టుకున్న ఫోటోలు, వీడియోలను చూసిన నెటిజన్స్ దీనికి SRH బ్యాటర్లే కారణమని అంటున్నారు. మున్ముందు కూడా ఆరెంజ్ ఆర్మీ ప్లేయర్ల విధ్వంసం ఇలాగే కొనసాగుతుందని, కమిన్స్ సేన జోరును ఆపడం కష్టమని చెప్తున్నారు. ఇక మీదట SRH మ్యాచ్లకు కొత్త రూల్స్ తీసుకొస్తారని, బాల్ బాయ్స్ సహా స్టేడియంలోని ఆడియన్స్ కూడా తలకు హెల్మెట్ పెట్టుకోవడం తప్పనిసరి అవుతుందేమోనని కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.